ఎవరు లంచం ఇస్తామంటే వారికి ఎక్కువ ధర ఇచ్చారు. రోజుకో సరఫరాదారు, రోజుకో కంపెనీ అంటూ నిర్దిష్ట ప్రమాణాలంటూ లేకుండా ఎవరికి తోచినట్టు వారు వ్యవహరించారు.
ఏఆర్ డైరీ అనే సంస్థ ఇట్లా టీటీడీ కానీ ఇటువంటి బల్క్ ఆర్డర్సే కాకుండా వాళ్ళు పావు కిలో ప్యాకెట్లు, అరకిలో ప్యాకెట్లు మామూలు రిటైల్ మార్కెట్లో కూడా అమ్ముతారు కదండి. సో అవన్నీ కూడా కలుపుకుందాం. అవన్నీ కలుపుకొని వాళ్ళ ప్రొడక్షన్ కెపాసిటీ చూడండి. Experience certificate for production of cow be cow ghee at least for one year period. వాళ్ళు ఒక సంవత్సర కాలాన్ని పరిశీలిస్తే అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు పరిశీలిస్తే sixteen thousand three hundred kgs to sixteen thousand nine hundred kgs per month. అంటే ఒక నెలకి పదహారు పాయింట్ మూడు టన్నుల నుండి పదహారు పాయింట్ తొమ్మిది టన్నుల వరకే వాళ్ళ టోటల్ ప్రొడక్షన్. ఏది టోటల్ ప్రొడక్షన్? నెలకి పదహారు టన్నుల టోటల్ ప్రొడక్షన్ సామర్థ్యం కలిగిన సంస్థకి వీళ్ళు ఏం కాంట్రాక్ట్ ఇచ్చారండి? వెయ్యి టన్నులు. ఆరు నెలల్లో వెయ్యి టన్నులు మీరు ఇచ్చేయండి అని చెప్పి పాపం అత్యంత నమ్మకంతో ఇచ్చారు sir. The great Jagan Reddy ప్రభుత్వం, కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా వీళ్ళు ఇదిగోండి చేసినటువంటి పాపానికి సంబంధించినటువంటి ఆధారాలు. ఇంకొక ఫ్యాక్ట్ అద్భుతమైనటువంటి, ఇవన్నీ నిజంగా విస్తుపోయేటటువంటి నిజాలు. దీనిలో గీ స్టోరేజ్ కెపాసిటీ, ఆ సంస్థలో ఉన్నటువంటి గీ స్టోరేజ్ కెపాసిటీ ఎంత అని ఉన్నప్పుడు ఇక్కడ చూసారా, storage tank capacity six K L, six kilolitres అంటే ఆరు టన్నులు. ఆ సంస్థలో ఉన్నటువంటి స్టోరేజ్ ట్యాంక్ కెపాసిటీ టోటల్ ఆరు టన్నులు. ఇవాళ టీటీడీకి సరఫరా అయ్యేటటువంటి ఒక్కొక్క లారీ పదహారు టన్నుల లారీ వస్తుంది గీ. ఆరు టన్నుల స్టోరేజ్ కెపాసిటీ ట్యాంకుతో మీరు పదహారు టన్నుల లారీ అసలు ఎలా ఫిల్ చేస్తారు సార్? కామన్ సెన్స్తో ఆలోచించండి. ఇప్పుడు నా ప్లాంట్లో కేవలం సిక్స్ టన్సే నాకు స్టోరేజ్ అండి. సిక్స్ టన్స్ స్టోరేజ్తో పదహారు టన్నుల లారీని ఎలా ఎలా ఫిల్ చేస్తాను నేను? అది సాధ్యమేనా అసలు? సాధ్యమయ్యేటటువంటి పని కాదు. అంటే వీళ్ళకి అసలు నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదు, సరఫరా చేసే సామర్థ్యం లేదు, స్టోరేజ్ చేసే సామర్థ్యం లేదు అని చెప్పి టీటీడీ వాళ్ళ అఫీషియల్ టెక్నికల్ రిపోర్ట్ ద్వారానే మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది. అటువంటి ఒక సంస్థకి ఏ కుట్రలో భాగంగా ఇచ్చారు సార్? ఇది కుట్రగాక, ఇది తెలిసి చేసినటువంటి పాపం కాక ఇంకేంటని అడుగుతా ఉన్నా.